రోజుకో వీడియో, పూటకో ట్విస్ట్ అన్నట్లుగా కంటిన్యూస్ గా హెడ్లైన్స్ లోకి వస్తోంది janasena MLA అరవ శ్రీధర్ వివాదం. ఇవాళ కూడా బాధితురాలు వీణ మరొక 2 బాంబులు పేల్చింది. అరవ శ్రీధర్ కి తనతోనే కాదు మరో 6 అమ్మాయిలతో సంబంధం ఉందని ఆరోపించింది. అంతేకాదు 5 అబార్షన్లపై వస్తున్న విమర్శలపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది వీణ. 18 నెలల్లో 5 అబార్షన్లు, అసలు ఇది సాధ్యమేనా అంటూ బాధితురాలు వీణపై విమర్శల వాన కురిసింది. అయితే తనకు జరిగింది అబార్షన్ కాదని అబార్టెడ్ అంటున్నారు వీణ. అంటే గర్భం వచ్చిందని తెలియగానే టాబ్లెట్స్ తీసుకుని గర్భం రాకుండా చేసుకున్నాను అన్నది బాధితురాలి వర్షన్. అంతేకాదు అసలు 25 కోట్లు తాను అడగనే లేదని, అసలు ఆ వాయిసే తనది కాదంటోంది వీణ.
25 కోట్లు అనేది నేను అడగలేదు. ఆ వాయిస్ నాది కాదు. ఆ 29 సెకండ్స్ వాయిస్ నేను మాట్లాడలేదు. 5 టైమ్స్ అబార్షన్ అనేది అది మెడికల్ చెక్ జరుగుతుంది. ఎలాగో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కాబట్టి నన్ను కూడా ఎంక్వైరీకి పిలుస్తారు. సో అది మెడికల్ చెక్ జరిగిన తర్వాత డాక్టర్సే కంక్లూడ్ చేస్తారు. సంజీవని హాస్పిటల్ నుంచి నేను టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది విత్ డాక్టర్ కన్సల్టేషన్. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి స్కాన్ తీసిన తర్వాతనే నేను టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది సంజీవని హాస్పిటల్ నుంచి. ఎర్లీ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అనమాట. సో అబార్షన్ కాదు, aborted. I got aborted through tablets. అతను ఒకనొక టైంలో 1 ఇయర్ తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే అతను నాతో మాత్రమే కాదు ఇంకొక 6 మంది అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు. ఆ 6 మంది అమ్మాయిల్ని కలవడం, కలిసే ప్రాసెస్లో అతను చాలా ప్లేసెస్కి వెళ్ళాడు. సో నా సేఫ్ సైడ్కి నేను రేపు మోసం జరిగినా సరే ఏది జరిగినా సరే నాకు చెప్పుకోవడానికి ఉండాలి కాబట్టి నేను రికార్డ్ చేసుకున్నాను.
అరవ శ్రీధర్ కి 6 అమ్మాయిలతో సంబంధం ఉందంటున్నారు వీణ. ఆ విషయం తెలిసినప్పటి నుంచే తాను వీడియోలు రికార్డ్ చేయడం స్టార్ట్ చేశానని చెప్తున్నారు. అలాగే ఈ ఘటనని ఒక మహిళ పురుషుడికి సంబంధించిన అంశంగా మాత్రమే చూడాలని, రాజకీయాలతో దీనికి ఎలాంటి సంబంధం లేదంటున్నారు వీణ. ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలతో అరవ శ్రీధర్పై కేసు నమోదైంది. ఏపీ వ్యక్తులకు సంబంధం లేకుండా నేషనల్ ఉమెన్ కమిషన్ ఆధ్వర్యంలో కమిటీ వేయాలని డిమాండ్ చేస్తున్నారు వీణ. ఇప్పటికే MLA అరవ శ్రీధర్ పై మరొక వీడియో వదిలింది బాధితురాలు వీణ. తాతంశెట్టి నాగేంద్రకి సంబంధించిన చాటింగ్ ని బయటపెట్టిందామె. తాతంశెట్టి నాగేంద్రని అరవ శ్రీధర్ తిట్టినట్లుగా ఆ చాట్ లో కామెంట్స్ కనిపించాయి. తాతంశెట్టి నాగేంద్రకి కొవ్వుందని, అందుకే దేవుడు ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాడని శ్రీధర్ అన్నట్లుగా ఆ చాటింగ్ లో వ్యాఖ్యలున్నాయి. ఇలా రోజుకొక ట్విస్ట్ తో అరవ శ్రీధర్ వివాదం పరుగులు పెడుతోంది.